వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ మన నార్ల భువనేశ్వరి గారికి, అలాగే కౌన్సిలర్లకు, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మన జిఎస్టి ప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్పీలకు, అలాగే మెప్మా సిబ్బందికి, అలాగే మన కూటమి నాయకులకి, కార్యకర్తలకు, అలాగే మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ మన తుని టౌన్లో జిఎస్టి అవగాహన సదస్సు అనేది నిర్వహించుకున్నాం. ఇందులో భాగంగా మనం మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేసుకుంటూ వచ్చాం. అటు అన్నా క్యాంటీన్ కానీ, ఇటు పెరిగిన పెన్షన్లు అందించడం కానీ, ఇటు డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేసుకోవడం కానీ, కొత్త రోడ్లు కానీ, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు. మొన్ననే మనం ఆటో డ్రైవర్లు కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అటు అగ్రికల్చర్ సెక్టార్లో కానీ, రైతులకు కానీ, ఇలాంటి ప్రతి గ్రూప్కి, ప్రతి వర్గానికి కూడా మంచి మేలు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ఇవాళ మనం GST 2.0 సంస్కరణ తీసుకొచ్చాం. అందులో భాగంగానే ఒక మంచి పనిగా ఈ GST 2.0 reforms అనేది కూడా ప్రజలు చాలా మంది హర్షించారు. ఎక్కడైతే ఇప్పుడే కౌన్సిలర్లు కూడా చెప్పారు, మేము డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళందరికీ అవగాహన తెప్పిస్తుంటే వాళ్ళు ముందుగానే ముందుకొచ్చి మాకు నిజంగానే ఆదా అవుతుంది, ఈ కూటమి ప్రభుత్వంతో మేము చాలా ఆనందంగా ఉన్నామని వాళ్ళు కూడా వ్యక్తపరుస్తున్నారు వాళ్ళ ఒపీనియన్ కూడా. అలాగే ఇప్పుడు ఆర్పీలకి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడే నేను మేడం గారితో డిస్కస్ చేశాను, ఒక టాబ్లర్ షీట్ అనేది ఇవ్వండి, వాళ్ళకి ఇస్తే ప్రజల్లోకి చిన్న చిన్న వాళ్ళకి ప్రజల్లోకి మీ ఆర్పీ కింద మెంబర్స్కి పెద్ద పెద్ద వస్తువుల్లో కొనుక్కుంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటే వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తుంది, చిన్న చిన్న వస్తువులు కదా అని ఇప్పుడే నా ముందుకు తీసుకొచ్చారు. దానికి ఒక టాబ్లర్ షీట్ వేయమని చెప్పాను. దానికి వాళ్ళు గైడ్ చేస్తారు, డిపార్ట్మెంట్ కూడా మీరు ఏం చేయాలో మిమ్మల్ని గైడ్ చేస్తుంది. అలాగే మన ఈ GST 2.0 reforms తీసుకురావడంలో మన ఎన్డీఏ ప్రభుత్వం ముందుంటే దీన్ని సపోర్ట్ చేసే విషయంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఫస్ట్ సపోర్ట్, ఫస్ట్ సీఎం గా సపోర్ట్ ఇచ్చింది కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ GST 2 సంస్కరణతో మన పేదవాడి ఆదాయం పెరిగి రేపొద్దున ఆ ఆదాయం వల్ల వాళ్ళు ఇంకో దానిలో పెట్టుకుంటారు, ఈ పిల్లల చదువుల్లోకి పెట్టడం కానీ, ఇంకో దానికి వాళ్ళ కొనుగోలు తనం పెరగడం కానీ, ఇవన్నీ కూడా ఎంతో మంచి పనులకి దోహదపడుతుంది ఈ జిఎస్టి అనేది, GST 2.0 reforms అనేవి. అలాగే మన వీళ్ళు ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ ఈ పేదవాడి మధ్యతరగతి కుటుంబాల కొనుగోలు తనం పెరిగి ఈ ట్రేడర్స్కి కూడా ఒక టర్న్